ఇది మానసిక వికాసం కోసం ఒక ప్రేరణాత్మక పోడ్కాస్ట్. ఇప్పుడు అఖండ జ్యోతి రచనను వినండి. జీవితంలో ఆనందాన్ని నిర్మించుకోలే. నీకు నలువైపుల నవజీవనం యొక్క విత్తనాలను నాటు, పవిత్రమైన వాతావరణాన్ని నిర్మించు. ఒకవేళ నీవు ఇతరులను మోసం చేస్తే, అబద్ధమాడితే, పన్నాగాలు పన్నితే, దోచుకోవటం చేస్తే, నిన్ను నీవే పతితునిగా చేసుకుంటున్నావు. నిన్ను నీవే నీచమైన, తుచ్ఛమైన వాడిగా రుజువు చేసుకుంటావు. నీ సమస్త శక్తులనన్నిటినీ కలుపుకొని నీవు ఇతరులకు ఎక్కువ నష్టాన్ని కలిగించలేవు. కాని ఈ పనుల ద్వారా నీవు నీ సర్వనాశనాన్ని ఖచ్చితంగా చేసుకోగలవు. నిజాయతీపై స్థిరంగా ఉండు. ఉచిత సాధనాల ద్వారా నీ ఉన్నతి కొరకు ప్రయత్నం చేయి. నీ శక్తిని ప్రపంచానికి చాటు. ఎందువలనంటే బలవంతులకే సుఖమైన, ఉన్నతంగా జీవించే హక్కు ఉన్నది. నీ బలానికి సాక్ష్యం చూపించలేకపోతే ప్రపంచం నిన్ను అసహాయుడు, అనాథ, దుర్బలుడు మరియు అభాగ్యుడు అని అనుకొని నీ పేరుకు ముందు పాపం దీనుడు అనే బిరుదును తగిలిస్తుంది. అందువలన నేను చెప్పేదేమిటంటే పోరాడు. జీవించి ఉండటానికి పోరాడు. నీ హక్కులను పొందుట్కు, వాటిని రక్షించుకొనుట్కు పోరాడు. ఈ ఆత్మోన్నతి కొరకు జరిగే ధర్మయుద్ధంలో ఈ ప్రపంచంలోని ఏ వస్తువు ఇవ్వలేనంత ఆనందం లభిస్తుందని విశ్వసించు. నిర్జీవంగా వేల సంవత్సరాల జీవితం గడిపే కంటే చైతన్యవంతమైన జీవితం కొన్ని గంటలు గడిపినా చాలు. Akhand Jyoti 1904 తొలివేణుల ఫిబ్రవరి 40.